Hi friends, welcome to our my channel. నేను మీ పండుగాడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే డైలీ వెళ్ళే పనికి బోరు చెట్టు తోలదాకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఈ పాముల తోట పక్కన ఉంది బోరు చెట్టు, ఇది వేరే చోటుకైతే తీసుకెళ్ళాలి. మంచి రోడ్డు అయిపోయిన మంచి కోసం అయితే వెళ్తున్నాను. పాముల చెట్లు చూడండి ఎంత ఎత్తున్నాయో. ఈ కాపు అయితే అయిపోయింది, ఇంక చెట్లు పడగొట్టేస్తారు. పాముల చెట్లు మట్టుకు మంచి చల్ల చల్లగా చూడండి మీరు ఎలాగుందో, ఎంత నీట్గా. ఈ డ్రిప్పులు పెడితే ఇంక తడి పెట్టక్కర్లేదు ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్నగా ఇక్కడ మొక్కలు మొదలైపోద్ది. అలా ప్రతి మొక్కకి డ్రిప్ ఉంటుంది పాముల తోటలో అయితే. ఇక్కడైతే బోరు పడిపోయింది ఫ్రెండ్స్, వేరే చోటకి ఇది. ఇప్పుడు ఇది సెట్ అయితే తీసుకెళ్ళాలి. ట్రాక్టర్ మీదకి ఎక్కించాం రాడ్లు. మూడు వందల అడుగుల్లోపు పడింది ఫ్రెండ్స్ బోరుది. ఇక్కడైతే నీరు బాగా కిందకు ఉంది కాబట్టి మూడు వందల అడుగులు పడింది.
ఏ అటు ఆర్డర్కి వెళ్ళు, ఆర్డర్కి వెళ్ళు.